శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. ఏడవ అధ్యాయం. బాబా దాబోళకను కరుణించుట. అది పంతొమ్మిది వందల పదహారో సంవత్సరం. శ్రీ హేమాడపంత్ ఉరఫ్ దాబోళకర్ ప్రభుత్వ ఉద్యోగం నుంచి పదవీ విరమణ గావించబడ్డాడు. అతనికి వచ్చే పింఛను ఆయన కుటుంబ అవసరాలకే సరిపోవడం లేదు. హేమాడ్ పంత్ ఒక గురు పూర్ణిమ నాడు సాయి భక్తులతో కలిసి షిరిడీకి పోయి బాబాను దర్శించుకున్నాడు. అప్పుడు అన్నా చించణీకర్ అనే భక్తుడు బాబాతో, బాబా, ఈ హేమాడ్ పంత్ ప్రభుత్వోద్యోగం నుంచి పదవీ విరమణ చేశాడు. ఇతనికి వచ్చే పింఛను ఇతని కుటుంబ అవసరాలకే సరిపోవడం లేదు. కాస్త ఇతనిని కరుణించండి, ఏదైనా ఉపాధి కల్పించండి బాబా అని ప్రార్థించాడు. అంతటా బాబా, ఈతనికి భోజనానికి ఏమీ లోటు ఉండదు, కానీ ఇతనిని తన మనస్సును నాపై లగ్నం చేయమను. చెడు స్నేహాలు మాని నాపై దృష్టి మరల్చితే ఇతనికి శాశ్వతానందం దొరుకుతుంది అన్నాడు. ఆ ఊరిలో రోహిల్లా అనే మంచి బలవంతుడు ఉండేవాడు. అతడు మహమ్మదీయుడు. బాబా లీలలను మహత్యాలను విని షిరిడిలోనే నివాసం ఏర్పరచుకున్నాడు. ఇతడు మసీదులో ప్రతిరోజు అల్లాహు అక్బర్ అని చెవులు చిల్లులు పడేలా గట్టిగా అరుస్తుండేవాడు. మహమ్మదీయులు ప్రతిరోజు నమాజు చేయడం విధి కాబట్టి ఆయన ఆ విధంగా గట్టిగా అరుస్తుండేవాడు. రోహిల్లా అరుపులు కేకలు షిరిడి గ్రామ ప్రజలను ఇబ్బంది పెట్టేవి. ఈ అరుపులకు వారు సుఖంగా నిద్రపోయేవారు కాదు. ఓపిక నశించిన గ్రామస్తులు ఒకనాడు బాబా దగ్గరికి పోయి, బాబా, రోహిల్లా అరుపులు కేకల వల్ల మాకు సుఖశాంతులు కరువవుతున్నాయి. మాకు నిద్రాభంగం కలుగుతోంది. మా చంటి పిల్లలు భయపడుతున్నారు, నిద్రపోవడం లేదు. మీరే ఏదో ఒక ఉపాయం పన్ని మాకు ఈ బెడద లేకుండా చూడండి అని వేడుకున్నారు. బాబా గ్రామ ప్రజలకు సర్ది చెప్తూ, మీరెవ్వరూ రోహిల్లాను ఏమీ అనకండి. అతనికి ఒక గయ్యాళి భార్య ఉంది. ఆమె నిత్యము రోహిల్లాను వేధించుచున్నది. రోహిల్లా చేసే ప్రార్థనలతో ఆమె ఏమీ చేయక ఊరుకుంటుంది. ఆమె నిజంగా అతని భార్య కాదు. అతని యొక్క విపరీతమైన ప్రేమ భక్తి విశ్వాసాలే గొప్పవని అతని నమ్మకం. ఈ దుర్బుద్ధి అనే భార్యతోనే సతమతమవుతున్నాడు. మరికొంతకాలం ఓపిక పట్టండి, నేను సర్ది చెప్తాను. తన భక్తే గొప్పదనే గర్వమే అతన్ని ఇట్లు చేస్తోంది అని చెప్పి పంపించి వేశారు. మరికొంతకాలానికి బాబా అతనికి బుద్ధి చెప్పడంతో గ్రామస్తులకు ఆ ఇబ్బంది తొలగిపోయింది. ఒకనాడు మధ్యాహ్నహారతి అయిన తర్వాత భక్తులందరూ ఎవరి బసలకు వారు పోచుండగా వారందరినీ ఉద్దేశించి బాబా, చూడండి, మీ అందరిలోనూ నేనున్నాను. ఈ సకల చరాచర జీవకోటినంతటినీ ఆవరించున్నాను. సృష్టి స్థితి లయ కారకుడును నేనే. నాపై భక్తి విశ్వాసములు కలిగి ఉండండి. మీరెక్కడ ఉన్నను, ఏమి చేస్తున్ననో అంతటా నేనే ఉండి గమనిస్తుంటాను. సమస్తమును నడిపించువాడిని నేనే. ఏ భక్తులైతే నాపై సంపూర్ణ భక్తి విశ్వాసాలుంచి నాకే సర్వస్వ శరణాగతి అవుతారో వారిని బ్రోచేది నేనే అని గ్రహించండి. సర్వమును నేనే ఉన్నానని తెలుసుకోండి అని తన దివ్య సందేశాన్ని ఇచ్చారు. ఆ దివ్య సందేశాన్ని విన్న దాబోల్కర్ మరి ఏ ఇతర వ్యాపకముల జోలికి పోకుండా గురుసేవలోనే జీవితాంతం నిమగ్నమై ఉండడానికి నిశ్చయించుకున్నాడు. బాబా చెప్పింది దాబోల్కర్ పట్ల నిజమైంది. దాబోల్కర్కు ఒక తాత్కాలిక ప్రభుత్వ ఉద్యోగం లభించింది. కానీ అది కొంతకాలమే. అటు పిమ్మట దాబోల్కర్ శ్రీ సాయి సేవలో పూర్తిగా నిమగ్నమై తన శేష జీవితాన్ని గడిపాడు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ.